అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు పంచాంగము అలాగే రాశి ఫలాల వివరణ మనం తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం చూసుకున్నట్టయితే శనివారం కదండి. ముందుగా ఆ యొక్క శనేశ్వరుడి యొక్క ధ్యానం చేసుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శ్రీ గణేశాయ నమః. ముందుగా పంచాంగ వివరణ చూసుకుంటే క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, అలాగే గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము. ఈరోజు తిథి చతుర్దశి, సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది. ఈనాడు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, రాత్రి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కూడా ఉంది. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు అవుతుంది. ఈనాడు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు అవుతుంది. ఈరోజు అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంది. ఈ రోజు వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు కూడా ఉంది. ఈ రోజు శనివారం కదండి, దుర్ముహూర్తము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడాను ఉంటుంది. ఆ తర్వాత దుర్ముహూర్తం ఉండదు. ఇప్పుడు ముందుగా మనం రాశుల్లోకి వెళ్ళిపోతే మేషరాశి. ఈ యొక్క మేషరాశి వారికి ఈనాడు సంతానము, విద్యా విషయాల్లో శుభవార్తలు అందుతాయి. సోదరులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. సమాజములో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా లాభసాటిగా ముందుకు సాగుతాయి. ఉద్యోగాల్లో ఆశించినటువంటి పురోగతి సాధిస్తారు. వీరికి కలిసి వచ్చేటువంటి దేవతారాధన సుబ్రహ్మణ్యుడు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరికి కలిసొచ్చేటువంటి అదృష్ట సంఖ్య తొమ్మిది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈనాడు వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. చేపట్టినటువంటి పనుల్లో అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు. చిన్ననాటి మిత్రులతో మాటా పట్టింపులు కలుగుతాయి. ఈ యొక్క ఆస్తి వివాదాల్లో కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు అంతగా పనికిరావు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన గణపతి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు తెలుపు రంగు. వీరికి అదృష్ట సంఖ్య ఆరు. తదుపరి రాశి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి ఈనాడు మనం చూసుకున్నట్టయితే ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు.
ఇంటి బయట ఊహించినటువంటి చిక్కు చికాకులు పెరుగుతాయి. దూర ప్రయాణాలు సూచనలు బాగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వాములకు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ ఎక్కువగా వహించాలి. వృత్తి వ్యాపారాలు ముందుకు నిదానముగా సాగుతాయి. ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలు ఏర్పడతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన లక్ష్మీనారాయణులు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరికి కలిసొచ్చేటువంటి అదృష్ట సంఖ్య మూడు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రయాణాల్లో కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో సంతృప్తిని పెంచుతుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించిన నూతన అవకాశాలు నిదానముగా ముందుకు వస్తూ ఉంటాయి. వీరికి కలిసి వచ్చేటువంటి దేవతారాధన శివపార్వతులు. వీరికి కలిసి వచ్చేటువంటి రంగు తెలుపు రంగు. వీరికి అదృష్ట సంఖ్య నాలుగు. తదుపరి రాశి సింహరాశి. ఈ యొక్క సింహరాశి వారికి సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. నూతన గృహోపకరణాలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి మాట తీరుతో ఇంటి బయట అందరినీ ఆకట్టుకుంటారు. సమాజంలో పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతముగా నిర్వహిస్తారు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన దుర్గాదేవి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి. తదుపరి రాశి కన్యరాశి. ఈ యొక్క కన్యరాశి వారికి దూర ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా వేస్తారు. కుటుంబ సభ్యుల వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతాయి. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి అధికమవుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. వ్యాపారాలు ముందుకు సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు పని భారం పెరుగుతుంది. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన సూర్యుడు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. వీరికి కలిసొచ్చేటువంటి అదృష్ట సంఖ్య ఐదు. తదుపరి రాశి తులరాశి. ఈ యొక్క తులరాశి వారికి బంధుమిత్రులతో ఊహించినటువంటి మాటా పట్టింపులు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందుల వలన నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో విజయ ప్రశంసలు తప్పవు.
ప్రయాణాలు వాయిదా వేయడం చాలా మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అంతంత మాత్రముగా సాగుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన ఆంజనేయ స్వామి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరి యొక్క అదృష్ట సంఖ్య మూడు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఉన్నది. ప్రణాళికతో అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఒక వ్యవహారంలో దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం సేకరిస్తారు. వ్యాపారాల్లో ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. వృత్తి ఉద్యోగాలు నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన ఈనాడు చూసుకుంటే శివపార్వతులు. వీరికి అదృష్ట సంఖ్య తొమ్మిది. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. తదుపరి రాశి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. బంధుమిత్రులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కొన్ని వ్యవహారాల్లో ముందుకు సాగక నిరాశలు పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఆలోచనలు స్థిరంగా ఉండవు. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగాల్లో అధికారులతో చర్చలు అంతగా అనుకూలించవు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన దత్తాత్రేయుడు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. వీరి యొక్క అదృష్ట సంఖ్య రెండు. తదుపరి రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానం విషయాల్లో విజయం సాధిస్తారు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైనటువంటి పనులు ప్రయత్నముగా పూర్తి చేస్తారు. వ్యాపారాలు అంచనాలు అందుకుంటారు. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన వెంకటేశ్వర స్వామి. వీరికి కలిసొచ్చేటువంటి రంగు నీలిరంగు. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఏడు. తదుపరి రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి ఆరోగ్య విషయాల్లో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేయడం చాలా మంచిది. దూర ప్రయాణం సూచనలు ఉన్నాయి. ఇంటి బయట చికాకులు పెరుగుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలు సామాన్యముగా సాగుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన వినాయకుడు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు పసుపు రంగు. వీరి యొక్క అదృష్ట సంఖ్య రెండు. తదుపరి రాశి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి.
సన్నిహితులతో నుంచి అవసరానికి ధన సహాయం అందుతుంది. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారులకు నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో హోదాలు పెరుగుతాయి. వీరికి కలిసొచ్చేటువంటి దేవతారాధన దక్షిణామూర్తి. వీరి యొక్క అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసొచ్చేటువంటి రంగు నీలిరంగు. వీరికి ఈనాడు చూసుకుంటే మనము ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు పంచాంగ వివరణ తెలుసుకున్నాం. ఇక్కడికి అందరికీ కూడాను సెలవండి. ఇక్కడికి స్వస్తి.